ఈరోజు మన యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఖమ్మం, వరంగల్, నల్గొండ జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోని గెలిపించవలసిందిగా కోరుచున్నాము. మరి వరంగల్, ఖమ్మంలో భారీ ఎత్తున మా యొక్క విశ్వకర్మకు సంబంధించిన మరి పట్టభద్రులు కానీ, చదువుకున్న విద్యావంతులు కానీ, మరి ఇటు పాల్వంచ కానీ అన్నిట్లలో మరి విశ్వకర్మీయులు ఉన్నారు. దయచేసి మన యొక్క భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారిని మరి ఫస్ట్ మొదటి ఓటుగా వేసి మరి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మరి కాంగ్రెసు, బీఆర్ఎస్ పార్టీలు వారి అభ్యర్థుల గురించి మీకు బాగా తెలుసు. మరి అందరికన్నా ఎక్కువ మరి రాకేష్ రెడ్డి గారు కూడా ఇటు మన యొక్క తీన్మార్ మల్లన్న కానీ వారి గురించి విద్యావంతులు అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు మరి 45 సంవత్సరాలుగా మరి ఎటువంటి క్రమశిక్షణతోని ఎదిగిన వ్యక్తిగా ప్రేమేందర్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. మరి దయచేసి మీరు భారీ మెజార్టీతోని మొదటి ఓటు ప్రాధాన్యత ఇచ్చి మొదటి ఓట్లతోనే గెలిపించవలసిందిగా పట్టభద్రులు, విద్యావంతులను మరి ప్రత్యేకంగా కోరుచున్నాను. దయచేసి మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్లు మరి పల్లా రాజేశ్వర గారు రాజీనామా చేయడం వల్ల వచ్చింది. టీఆర్ఎస్, బీఆర్ఎస్ బల్బు కారణంగా మరి డబ్బులు ఎంతో వృధా చేస్తూ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాటి మాటికి రాజీనామాలు చేయడము, మన యొక్క ప్రజల సొమ్మును ఖర్చు చేస్తూ మరి గుణపాఠం చెప్పవలసిందిగా కోరుచున్నాను. ప్రేమేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా భారతీయ జనతా పార్టీ విశ్వకర్మ సెల్ కన్వీనర్ పూసాల బ్రహ్మచారి గారు కోరుతున్నాను. దయచేసి మరోసారి ప్రార్థిస్తున్నాను, మనం గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలి. 27.